క్రైస్తవులు మోసపోయే విధానాల్లో మూడవదిగా నిరర్ధక తత్వజ్ఞానము చేత మోసపోతారని కొలస్సీయులకు రాసిన పత్రిక రెండు ఎనిమిదిలో రాయబడింది. తత్వజ్ఞానులు మనుషులు తమను తాము సంతోషంగా ఉంచుకోవడానికి అనేకమైన నూతన విధానాలు నిరంతరం సూచిస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి మనిషి అల్టిమేట్గా సంతోషం కోసమే ఏ పనైనా చేస్తాడు కాబట్టి. మన సంతోషానికి ఒకవేళ మనమే కారణమైతే అది ఎంతోసేపు నిలవలేదు. ఎందుకంటే మనకు ఒక కష్టం, ఒక నష్టం లేదా మనం అనుకున్నది జరగకపోయినా మన సంతోషం పోగొట్టుకునే అవకాశం ఉంది. కానీ మన సంతోషానికి దేవుడు కారణమైతే ఏది మన సంతోషాన్ని భంగం చేయలేదు. యోహాను సువార్త పదిహేను పదకొండులో ప్రభు ఇలా అన్నారు, మీ యందు నా సంతోషం ఉండవలననియు మీ సంతోషం పరిపూర్ణము కావాలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను అని. దేవుని సంతోషం మన యందు ఉంటేనే మన సంతోషం పరిపూర్ణమవుతుంది. అయితే దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడు అంటే ఒక పాపి మారు మనసు పొందుకున్నప్పుడు. దేవుడు పలికిన ప్రతి మాట మన సంతోషం కోరి పలికిందే కాబట్టి తత్వజ్ఞానము చేత మోసపోక దైవజ్ఞానం మనకు శాశ్వత సంతోషాన్ని కలుగచేస్తుందని గ్రహించాలి.